మైత్రి ఇత్యయం పాఠ్యభాగः సుగంధः ఇత్యస్మాత్ గ్రంథాత్ స్వీకృతः. సంస్కృతభారత్యా ప్రకాశితः అయం గ్రంథः. గ్రంథోయం సుగంధः విభిన్నలేఖకానాం కథాసంకలనాత్మకः. అస్మిన్ గ్రంథే ఏకవింశతి కథాः విద్యంతే. అస్మిన్ కథాసంకలనే భాషాశైలీ సుగమ సరళ సరళా సతి పాఠకానాం మహత్ సుఖం జనయతి. కథాకథన విధానం చ హృదయంగమం అస్తి. మైత్రి ఇతి పాఠ్యభాగः. అత్ర ఏషः పాఠ్యభాగः సుగంధः ఇతి సంస్కృతభారత్యా ప్రకాశితాత్ ఏకస్మాత్ సంకలన గ్రంథాత్ స్వీకృతः. సంకలనం చేసిన గ్రంథం నుండి స్వీకరించు. సంకలనం అందులో ఇరవై ఒక్క కథలు ఉన్నాయి. ఆ ఇరవై ఒక్క కథలు కూడా ఏకవింశతి కథాః విద్యంతే. ఇరవై ఒక్క కథలు కూడా చాలా సులభమైనవి, వివిధ కవుల చేత రచించబడినవి. వివిధ ఇరవై ఒక్క కవులు వే వేర్వేరు రచయితలు వాళ్ళు రచించిన కథలని సుగంధ అనే పేరుతో ఒక పుస్తకంగా వేశారు. ఈ కథా పుస్తకంలో ఉన్నటువంటి భాషాశైలి సుగమా సరళ, చాలా సులభంగా బోధపడేటువంటిది, సులభమైనది, పాఠక పాఠకులకి మహత్ సుఖం జనయతి, చాలా సుఖాన్ని ఇస్తుంది. అంటే కొంత కొంచెం ఏమాత్రం సంస్కృత పరిచయం ఉన్నా ఈ కథ చదివితే అర్థమైపోతుంది, చదవగలిగితే చాలు తెలిసిపోతుంది. అటువంటి సరళమైనటువంటి భాష, సుగమమైనటువంటి శైలి ఇందులో చెప్ ఈ సుగంధ అనే పాఠం కథా సంగ్రహం గ్రంథం యొక్క ప్రత్యేకతలు. పాఠ్యాంశంలోకి వెళ్తే, పాటలీపుత్రం నామ నగరం, తత్ర నందః నామ రాజా ఆసీత్. నందరాజస్య మైత్రి నందరాజస్య మంత్రి అమాత్య రాక్షసః. కదాచిత్ నందస్య చంద్రగుప్తస్య చ యుద్ధం జాతం. యుద్ధే నందః మృతః. పాటలీపుత్రే చంద్రగుప్తః రాజా సంజాతః. పాటలీపుత్రం అనేటువంటి ఒక నగరం ఉంది. అక్కడ నందుడు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఆ నందుడికి రాక్షసుడు అనేటువంటి ఒక మంత్రి ఉన్నాడు. మంత్రి పేరు రాక్షసుడు.
ఒకసారి నందస్య గుప్త చంద్రగుప్త మౌర్యస్య, నందుడికి మౌర్యునికి చంద్రగుప్తుడికి యుద్ధం జరిగింది. ఆ యుద్ధ తస్మిన్ యుద్ధే నందః మృతః, ఆ యుద్ధంలో నందుడు మరణించాడు. పాటలీపుత్రానికి చంద్రగుప్తుడు మహారాజు అయ్యాడు. అమాత్య రాక్షస నందస్య పక్షపాతి. అతః అమాత్య రాక్షస పాటలీపుత్రం త్యక్త్వా దేశాంతరం గంతవ్యం ఇది చింతితవాన్. చందనదాస అమాత్య రాక్షసస్య మిత్రం. చందనదాస గృహే పత్నీం పుత్రం చ స్థాపయిత్వా అమాత్య రాక్షస దేశాంతరం గతవాన్. ఇప్పుడు రాక్షసుడు చూశాడు, ఇప్పుడు ఏం చేయాలి, మహారాజు చనిపోయాడు, రాజు చనిపోయాడంటే యుద్ధం అయిపోయిందని అర్థం. చంద్రగుప్తుడు గెలిచాడు, రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు, పట్టాభిషేకం చేసేసుకున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ప్రస్తుతానికి నేను ఇక్కడ ఉండకూడదు, ఈ రాజ్యంలో ఉండకూడదు అని తను ఏం చేశాడంటే తన భార్యని కుమారుణ్ణి చందనదాసు అనేటువంటి తన స్నేహితుడి ఇంట్లో ఉంచి కొంతకాలం అలా గడిపేసొద్దామని చెప్పేసి మరొక ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఎవరు? రాక్షస, రాక్షసుడు. దేశాంతరం గతవాన్, వేరే చోటికి వెళ్ళాడు. తన భార్యా బిడ్డలను చందనదాసు దగ్గర ఉంచేసి వెళ్ళాడు. చాణక్య చంద్రగుప్తస్య గురుహు. చాణక్యుడు అనేటువంటి ఒక మహాత్ముడు ఉన్నాడు ఇక్కడ. అతడు చంద్రగుప్తునికి గురువు. చాణక్య చింతితవాన్ దేశభక్త అమాత్య రాక్షస చంద్రగుప్తస్య మంత్రీ భవిష్యతి చేత్ దేశస్య హితం భవిష్యతి. అతః సః అమాత్య రాక్షసస్య సంగ్రహాయ ప్రయత్నం కృతవాన్. ఇప్పుడు మనకి రాక్షసుడు చంద్రగుప్తునికి మంత్రి అయితే దేశం చాలా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే చంద్ర రాక్షసుడు దేశభక్తి గలవాడు, దేశభక్తి గలవాడు, ప్రభుభక్తి గలవాడు, ప్రాణాలను ఇస్తాడు ప్రభువు కోసం. కాబట్టి అలాంటి వాడు చంద్రగుప్తునికి మంత్రి అయితే బాగుంటుంది. కానీ అతను ఏమండి మీరు వచ్చి మా చంద్రగుప్తుడి దగ్గర మంత్రిగా ఉండండి అంటే వచ్చేస్తాడా అంటే, శత్రుపక్షంలో ఉన్నాడు కదా అతను, నందుని యొక్క మంత్రి అతను. యుద్ధంలో నందుడు చనిపోయాడు.
మంత్రి బతికే ఉన్నాడు. మంత్రి ఎందుకు వస్తాడు? ఇప్పుడు పార్టీ మార్చినట్లు అయిపోతుంది, అట్లా రారు కదా. అందుకని ఎలా ఏ విధంగా రాక్షసుని ఆ శత్రుపక్షంలో నుంచి ఇటువైపు వచ్చి అతను నందుడి దగ్గర ఎంత నమ్మకంగా పనిచేశాడో అలాంటి నమ్మకమైనటువంటి విశ్వాసపూర్ణమైనటువంటి మంత్రిత్వాన్ని చంద్రగుప్తుడికి అందించాలి అంటే మనం ఏం చేయాలి అని ఒక సహా ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ రాక్షసుడు ఇటొచ్చి చంద్రమ చంద్రగుప్తునికి మంత్రి అవ్వాలి అని. ఏకస్మిన్ దినే చాణక్య చందనదాసం ఆహూతవాన్. చందనదాస చాణక్య సమీపం ఆగతవాన్. చాణక్య పృష్టవాన్. ఒకరోజు చాణక్యుడు చందనదాసును పిలిచాడు. అతని వాళ్ళ ఇంట్లో రాక్షసుడి భార్య బిడ్డలు ఉన్నారు అనే విషయం గూఢచారుల ద్వారా చాణక్యుడు తెలుసుకొని చందనదాసును పిలిపించాడు. పిలిపించి ఇలా అడిగాడు, చందనదాస, భవతః గృహే అమాత్య రాక్షసస్య పత్ని పుత్రః చ అస్తి కిల? రాక్షసుడి చాణక్యుడు అడిగాడు, చందనదాస, మీ ఇంట్లో అమాత్య రాక్షసుడి యొక్క భార్య కుమారుడు ఉన్నారు కదా అని అడిగాడు. చందనదాస్ చెప్పాడు, మమ గృహే అమాత్య రాక్షసస్య పుత్రః పత్ని వా నాస్తి. మా ఇంట్లో అమాత్య రాక్షసుని యొక్క భార్య కానీ అతని కొడుకు కానీ లేరండి అని చెప్పాడు. చందనదాస, భవతే బహుధనం దదామి, రత్నాని దదామి, అధికాం అపి దదామి, అధి అధికారం అపి దదామి. సత్యం వదతు, అమాత్య రాక్షసస్య పత్ని పత్నీం పుత్రం చ సమర్పయేత్. చూడు చందనదాస, భవతే బహుధనం దదామి, నీకు నేను బోల్డు డబ్బులు ఇస్తానయ్యా, రత్నాన్ని దదామి, రత్నాలు కూడా ఇస్తాను, అధికారం అపి దదామి, నీకు అధికారం కూడా ఇస్తాను, నేను రాజ్యంలో ఎక్కడో చోట అధికారిగా ఉంచుతాను. సత్యం వదతు, నిజం చెప్పు. అమాత్య రాక్షసస్య పత్నీం పుత్రం చ సమర్పయేత్. అమా రాక్షసుని యొక్క భార్యను కుమారుణ్ణి మాకు అప్పగించు. చాణక్యుడు గట్టిగా అడిగాడు.
ప్రలోభ పెట్టాడు కూడా, నీకు డబ్బులు ఇస్తాం, రత్నాలు ఇస్తాం, అధికారం ఇస్తాం, ఏమేమో చెప్పాడు. చందనదాస్ అన్నాడు, మమ గృహే అమాత్య రాక్షసస్య పత్ని పుత్రః వా నాస్తి నాస్తి నాస్తి. మమ గృహే అమాత్య రాక్షసస్య పత్ని పుత్రః వా నాస్తి నాస్తి నాస్తి. అయ్యా మహానుభావ, మా ఇంట్లో రాక్షసుడి యొక్క భార్య కానీ కుమారుడు కానీ లేడు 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 అని గట్టిగా సమాధానం చెప్పాడు ఇతను కూడా. అతను ఎంత విక్రమ చాణక్యుడు ఎంత ప్రలోభ పెట్టాడో అంత గట్టిగా చందనదాసు కూడా లేరు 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 అని సమాధానం చెప్పాడు. అప్పుడు చాణక్యుడు అన్నాడు, చందనదాస భవాన్ సత్యం నాంగీకరోతి చేత్ భవంతం కారాగృహే స్థాపయామి. చూడు చందనదాస, నీవు నిజాన్ని అంగీకరించకపోతే నిన్ను నేను కారాగృహంలో ఉంచుతాను, జైల్లో పెడతాను చూడు. అస్తునామా మమ దుఃఖం నాస్తి. సరే అలాగే కానివ్వండి, నాకేం దుఃఖం లేదు, నేనేం బాధపడను. చాణక్య చందనదాసం గృ కారాగారే స్థాపితవాన్, కారాగృహే స్థాపితవాన్. ఏవం అనేకాని దినాని గతాని. చాణక్య ఆజ్ఞాం కృతవాన్, చందనదాసం శూలం ఆరోపయంతు. చందనదాసుని కారాగృహంలో బంధించాడు చెప్పినట్లే చాణక్యుడు. ఏవం అనేకాని దినాని గతాని, చాలా రోజులు గడిచిపోయాయి. కానీ చందనదాసు రాక్షసుని అమాత్య రాక్షసుని భార్య బిడ్డలు నా ఇంట్లో ఉన్నారండి అనే మాట చెప్పనే లేదు. ఎక్కడున్నారో, ఎలా ఉన్నారో, ఏం దాచాడో, వాళ్ళని ఎలా సంరక్షించాలో చందనదాసు అలా చేశాడు. వాళ్ళని వీళ్ళు ఇంటికి వెళ్ళి చూసినా కూడా వాళ్ళు కనపడరు, అలా వ్యవస్థ చేశాడు. కాబట్టి అమాత్య రాక్ష చందనదాసు ఏం చేశాడు, జైల్లో పెడితే హాయిగా జైల్లో ఉన్నాడే కానీ గుట్టు విప్పలేదు. అందుకని చాణక్యుడు చెప్పాడు, ఆ చందనదాసుని శూలం ఆరోపయంతు, అంటే మరణశిక్ష, శూలం వేయండి అతనికి. శూలం మీద త్రిశూలం లాంటిదో ఏకశూలము, ఖదిర శూలం అని ఉంటుంది ఒకటి. ఆ ఖదిర శూలం అనేది నేలలో పాతేసి ఉంటారు దాన్ని. ఇతనికి పద్మాసనం వేయించి తీసుకొని వెళ్ళి రెండు చేతుల్ని పైకెత్తి ఆ శూలం మీద కూర్చోబెడతారు. ఆ శూలం కొంచెం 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 దిగి మొత్తం శరీరాన్ని అంతా కూడా అది ఛేదించి వేస్తుంది. అలాంటి అలాంటిదేదో శిక్ష ఇది. చందనదాసం శూలం ఆరోపయంతు. చందనదాస చాణక్యస్య ఆజ్ఞాం శ్రుత్వా ఉక్తవాన్.
మిత్రనిమిత్తం ప్రాణత్యాగం కరోమి, అతః మమ మహాన్ సంతోష. స్నేహితుని కోసం నేను ప్రాణత్యాగం చేస్తాను కాబట్టి నాకు చాలా సంతోషకరమైన విషయమే అది. ఏ శూలారోపణం కుర్వంతు అంటే నేనేం భయపడిపోతాను అనుకుంటున్నావా, బాధపడతాను అనుకుంటున్నావా? ఏం తప్పులేదు, నా స్నేహితుని కోసం నేను ప్రాణత్యాగమైనా చేస్తాను. అమాత్య రాక్షస సర్వం వృత్తాంతం శ్రుతవాన్ సహ పరమమిత్రస్య జీవరక్షార్థం చాణక్యం శరణం గతః. చాణక్యః అమాత్య రాక్షసం మంత్రిస్థానే నియోజితవాన్. చందనదాసం ఉక్తవాన్ చ. చందనదాస, భవతి మై భవతః మైత్రీ అసాధారణి, అహం అనయా అతీవ సంతుష్టః అస్మి, అతః భవాన్ వణిజాం ప్రముఖః భవతు. ఇప్పుడు ఏం జరిగింది? చందనదాస్ అన్నాడు, కానివ్వండి, అలాగే చంపేస్తారా, చంపేయండి, స్నేహితుడి కోసం ఆనందంగా ప్రాణత్యాగం చేస్తాను నేను అన్నాడు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది? ఈ వృత్తాంతం అంతా రాక్షసుడికి తెలిసింది. గూఢచారులు ఉంటారు కదా వాళ్ళకి, వాళ్ళు వెళ్ళి ఇలా ఉందండి మీ చందనదాస్ పరిస్థితి అని చెప్పేసరికి సహా పరమమిత్రస్య జీవరక్షార్థం, తనకి అత్యంత ప్రీతిపాత్రుడైన తన మిత్రుని యొక్క ప్రాణాలను రక్షించడం కోసం చాణక్యుడి దగ్గరికి వచ్చేసాడు. ఎవరు? రాక్షసుడు. ఎక్కడో దాక్కున్నవాడు కాస్త రాక్షసుడి చాణక్యుడి దగ్గరికి వచ్చి చాణక్యుడిని శరణంగత, అయ్యా నన్ను రక్షించండి, మీరు నా స్నేహితుడైన చందనదాసుని రక్షించండి, మీకేం కావాలి, నేను కావాలి కదా, నన్ను నన్ను ఏమైనా చేయండి, నా స్నేహితుడిని సంరక్షించండి అని అడిగితే చాణక్య అమాత్య రాక్షసం మంత్రిస్థానే నియోజితమని. భలేవాడివా, నువ్వేం మాకు శత్రువా, నువ్వు కూడా మాకు స్నేహితుడివే, నీకు చందనదాస్ స్నేహితుడు, నువ్వు మాకు స్నేహితుడివి, నీవు ఈ పాటలీపుత్ర రాజ్యం యొక్క సింహాసనంలో ఉన్నటువంటి చంద్రగుప్త మహారాజుకి మహామంత్రివి కావాలి, మహామంత్రివై ఇదే పాటలీపుత్రానికి నీవు సేవలను అందించాలి. నిన్నటి వరకు నువ్వు ఈ పాటలీపుత్రానికి సేవ మంత్రివై నందమహారాజు దగ్గర ఎలాగైతే సేవలను అందించావో అదే పాటలీపుత్రం ఇది. రాజు మారాడంతే. చంద్రగుప్తుడు యువకుడు, యోగ్యుడు, గుణవంతుడు, పైకి రావాల్సినటువంటి వాడు. అలాంటి వాడి దగ్గర నువ్వు మంత్రిగా ఉండి అతన్ని సంరక్షించుకుంటూ ఈ రాజ్యాన్ని సంరక్షించి అభివృద్ధిలోకి తీసుకురావాలి అని చాణక్యుడు అడిగితే అతడు ఒప్పుకున్నాడు. అతన్ని చంద్రగుప్తుని దగ్గర మంత్రిగా చేసి చందనదాస్ దగ్గరికి వచ్చి చెప్పాడు, చందనదాస, భవతి భవతః మైత్రి అసాధారణి, నీ మైత్రి అనేది చాలా గొప్పదయ్యా. నీ ఇంట్లోనే ఆయన భార్య బిడ్డలు ఉన్నారని నాకు తెలుసు, నీకు తెలుసు, కానీ నువ్వు నా దగ్గర చెప్పలేదు. ఇంత కష్టపడ్డావు, ప్రాణత్యాగానికి కూడా నువ్వు సిద్ధపడ్డావు, కానీ నువ్వు చెప్పలేదు. కానీ నిన్ను ప్రాణత్యాగానికి కూడా సిద్ధం చేస్తే రాక్షసుడు మాకు సొంతమవుతాడనే ఉద్దేశంతో నిన్ను కష్టపెట్టవలసి వచ్చింది. నువ్వు అన్యథా భావించవద్దు. ఇదిగో నీకు వణిజాం ప్రముఖ, నిన్ను వ్యాపారస్తులకు ప్రముఖునిగా చేస్తున్నాం. నువ్వు వ్యాపారకులకు ఈ రోజు నుంచి నువ్వు వ్యాపారులకు నాయకుడివి అని ఒక అధికారాన్ని ఇచ్చి ఆయన్ని సంతోషపరిచి ఆయన్ని కూడా చెరసాల నుంచి విముక్తిని చేసి ఇంటికి పంపించారు. ఇది విశాఖదత్తుడు రచించినటువంటి ముద్రారాక్షసం అనేటువంటి నాటకంలో స్వీకరించబడిన ఒక చిన్న ఘట్టం. దాన్ని ఈ సుగంధ అనేటువంటి గ్రంథంలో ఒక రచయిత ఎవరో, అక్కడ పేరు ఇవ్వలేదు మనకు ఆ రచయితది, ఒక రచయిత ఎవరో చిన్న కథలాగా మనకి దాన్ని అందించడం అనేది జరిగింది. కహ అమాత్య రాక్షసస్య మిత్రం చందనదాస. చాణక్య చందనదాసం కుత్ర స్థాపితవాన్? కారాగృహే స్థాపితవాన్. రెండే ప్రశ్నలు ఇందులో కూడా. శిబిహి ఏముంది? దానశూర శిబిహి. ఈ కథ మనం వచ్చే గురువారం రోజు చెప్పుకుందాం.